ఓం మహాగణాధిపతయే నమః.
రాకానిషాదపదచం నిజహస్తపద్మై పాశాంకుశభయవరాం దదతం గజస్యాం శుక్లాంబరం సకలదుఃఖహరం గణేశం ప్రసన్నమఖిలార్తితమాదిదేవం పాశాంకుశధరం దేవం సర్వసిద్ధిప్రదాయకం లక్ష్మీ గణపతిం ధ్యాయేత్ మమ సిద్ధిప్రదాయకం.
యావానబలో జరయా దేహ తావాన్ ప్రబలో విషయే మోహ. అయితే తమాషా అండి, వాడికి మోహం ఉంటుంది కానీ మోహం ఉన్నట్టు తెలియకూడదండి. వాడికి తిందామనిపిస్తుంది కానీ నేను తింటున్నానని ఇతర వాడికి తెలియచెప్పడం ఇష్టం ఉండదు. వాడు తింటూ ఉంటాడు బ్రహ్మాండంగా, ఏం తింటున్నానండి నేను అంటాడు వాడు. వాడు తిననట్టే పోజు పెడతాడు. అంటే రుచి ఉంటుంది కానీ ఎదటివాడికి తనకి రుచి ఉందని తెలియచెప్పడం ఇష్టం ఉండదు. అంటే అబ్బే నాకు అసలు అది ఇష్టమే లే. అందులో మన తెలుగు వాడికి ఇది మరీ ఎక్కువ అండి. ఇంటికి బంధువులు వస్తే ఏమండి కాఫీ తాగుతారు, అబ్బా వద్దులెద్దరు, అబ్బా వద్దులెద్దరు అంటారు. ఆ వద్దులెద్దరు అని అంటే మీరు 2 కాఫీలు ఇవ్వాలండి వాడికి. వాడు నిజంగా ఇష్టం లేకపోతే ఒకసారి నో I don't want అంటాడు. Once he said I don't want, that's it. He really doesn't want that. మనవాడు ఎవడైనా అబ్బబ్బే వద్దులెద్దరు అన్నాడు అనుకోండి, అంటే it's not true, you must remember that it's not true. అన్నం పెట్టేటప్పుడు చూడండి, ఏమండి ఇంకొక 2 వడలు వేయమంటారా అంటే, అబ్బా ఎందుకులెద్దరు, వాడు ఇలా పెట్టాడండి వాడు, అబ్బా ఎందుకు ఎదురు అంటాడు వాడు. ఎందుకంటే బొత్తికి ఇలా పెట్టేస్తే మానేస్తాడేమో అని భయం వాడికి. అంచేత వాడికి విరక్తంతా మాటల్లోనే ఉంటుందండి వాడికి. ఇక చెప్పడానికి వస్తే మాత్రం బ్రహ్మాండమైన ఉపన్యాసాలు చెప్తాడు మాలాగనమాట. వచసి విరక్తి శృతి పరివాహ కానీ వాడి మనస్సులో చూస్తే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. మా స్వామివారు చెప్తూ ఉండేవారు, మా గురువు గారు పెద్దజీయర్ స్వామివారు, 80 ఏళ్ల ముసలివాడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా పాపం భార్య పోయింది, పిల్లలంతా వదిలిపెట్టేశారు, పోనీ ఎవరినైనా చూసి పెళ్లి చేయమంటావా అంటే వాడంటట, నాకిప్పుడు ఎవడిస్తాడా? వాడు వద్దనడండి. వాడికి మనస్సులో ఇంకా కోరికలు చావల. మనసి హితస్త్వపరోపి వివాహ యావానబలో జరయా దేహాయ తావాన్ ప్రబలో విషయే మోహ వచసి విరక్తి శృతి పరివాహ. మనసి హితస్త్వపరోపి వివాహ భజయతిరాజ్యం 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 భవవీరో భజయతిరాజ్యం భజయతిరాజ్యం భజయతి భవవీరో భజయతిరాజ్యం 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 భవీరో భజయతిరాజ్యం భజయతిరాజ్యం జయతి రాజం భవభీరో భజయతిరాజ్యం భవభీరో భజయతిరాజ్యం భవవీరో. బోల్ భాష్యకార్ రామానుజ स्वामी जी महाराज की, समस्त भक्त वृंद की, సమస్త భక్త బృంద की జై శ్రీమన్నారాయణ. మనిషి ఒకటి శరీరాన్ని తాను అని అనుకోవడం ఒక ప్రమాదం అయితే, తనకి లభించినటువంటి వాటిని పక్కవాడికి అందకుండా కేవలం తన దగ్గరే పెట్టేసుకోవాలి, తన దగ్గరే పెట్టేసుకోవాలి అని అనుకోవడం, ఇది ఎవళ్ళు ఎక్కువ ఉంటుందో వాడికి నరుడు అని పేరు పెట్టారు. ఈశావాస్యోపనిషత్తుని మన స్వామి మనకి చెప్పారు. దాంట్లో పక్కన మాగృధ కస్యస్విద్ధనం అని మనకి ఈశావాస్యం చెప్తోంది. ఏది ధార్మికంగాను న్యాయసమ్మతంగాను నీకోసం అలాట్ చేసిందో be confined to that, don't be covetous. పక్కవాడిది నాకే కావాలి, వాడిది నాకే కావాలి, వీడిది నాకే కావాలి, అన్నీ నా దగ్గరే ఉండిపోవా, ఈ భావం వద్దు. ఇది మనకి ఉపనిషత్తు చెప్తోంది. మనందరికీ ఒక కథ తెలుసును, ఇంద్రుడు బలి కథ. అంటే భగవంతుడు అందరికీ సమానంగా పంచిస్తాడు, ఎవరిది ఎవడికి ఎంతెంత తగునో వాడికి అంతంత ఇచ్చేస్తాడు ఆయన. కానీ మన సహజ లక్షణం ఏమిటంటే పక్కవాడికి ఎంత ఉంది, వాడికి ఏముంది అటు చూస్తాం ముందర, మనకెంత ఉంది దాన్ని మనం చూసుకోం, వాడికి ఏముంది, వాడికి ఎంత ఉంది, వాడికి ఎలా. మీరు ఎప్పుడైనా గమనించండి, ఇద్దరు పిల్లలకి మీరు యాపిల్స్ ఇచ్చారనుకోండి, తన చేతిలో యాపిల్ పెట్టంటే పక్కవాడి చేతిలో యాపిల్ కేసి చూస్తాడు వాడు. అంటే తన యాపిల్ పెద్దదా, వాడి యాపిల్ పెద్దదా? మీరు ఏదైనా ఒక లడ్డు మిఠాయి పెడితే ఆ చేతిలో ఒకటి మిఠాయితో పక్కవాడి చేతిలో చూస్తాడు వాడు వెంటనే. Just it's so so natural, it psychology. మనం కారు కొనుక్కుంటే పక్కవాడి కారు ఎలా ఉంది, మన కారు నెంబర్ 1 వాడి కారు నెంబర్ 1, అదే మన తర్వాత కొత్త మోడల్ లేటెస్ట్ మోడల్ వచ్చిందా, అది మన దగ్గర లేకపోతే మళ్ళీ వాడిది లేటెస్ట్ అయిపోతే ఎలా ప్రమాదం కదా, వాడికంటే మనం అడ్వాన్స్డ్గా ఉండాలి. It's okay, అది పర్వాలేదు, అంతవరకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు వాడికంటే నేను ఎప్పుడు లేటెస్ట్గా ఉండాలి, వాడికంటే నేను అడ్వాన్స్డ్గా ఉండాలి, వాడికంటే నేను ఎక్కువ సంపాదించుకోవాలి, that is fine. కానీ అక్కడితో ఆగకుండా వాడిది లాగేసుకోవాలి, అది ప్రమాదం వస్తుంది. ఇంద్రుడికి బలికి ఇద్దరికి కావలసింది ఏదో చక్కగా పంచిచ్చాడు భగవంతుడు. హాయిగా వాడి రాజ్యంలో వాడు సుఖంగా ఉండాలి, వీడి రాజ్యంలో వీడు సుఖంగా ఉండాలి. కానీ అలా ఉండగలిగారా? ఉండలేకపోయారు. చూడండి, ఇంద్రుడు హాయిగా తన మానం తను బతుకుతుంటే ఈ బలికి ఏమి వాడు అలా ఎందుకు ఉండాలి, అది కూడా నా కంట్రోల్లోకే వచ్చేయాలి అన్నాడు. వాడిని రెండు వాయించాడు, వాడి దగ్గర తన కాస్త లాగేసుకున్నాడు. ఓ ఓ ఓ అని మనవాడు ఏడు ప్రారంభం. మళ్ళీ దేవుడి దగ్గరికి ఉరుకులు వేసాడు, పరుగులు పెట్టాడు. భగవంతుడు కూడా చాలా గొప్ప ఉదారుడు. అందుకే నరకుణ్ణి చంపినట్టుగాను, రావణాసురుని చంపినట్టుగాను, హిరణ్యకశిపుడిని చంపినట్టు, హిరణ్యాక్షుని బలిని చంపలేదు చూసారా? వాళ్ళు ఏం చేశారో ఈయన చేసింది అదే పని, బలి చక్రవర్తి చేసింది కూడా అదే పని. కానీ బలిని చంపలేదు. ఎందుకని?
అంటే వాడిలో దానం అడిగిన వాడికి లేదనకుండా ఇవ్వడం అనే ఒక మంచి గుణం ఒకటి ఉంది, బస్ చాలు. నీలో ఉండేటటువంటి ఏ కాస్త మంచినో ఆయన ఆధారం చేసుకుని దాన్నే మరింత మరింత మరింతగా మ్యాగ్నిఫై చేసేసి దాన్ని పెంచేసి అది నీకు ఒక రక్షణ కవచంలో ఉండేట్టుగా తను చేయాలి అని అనుకుంటాడు. ఆ రకంగా నిన్ను రక్షించాలనుకుంటాడు. అందుకోసమనే బలికి అడిగిన వాడికి ఇచ్చే లక్షణం ఉంది కనుక నేను అడుక్కునేవాడిని అవుతాను, పెద్ద నష్టం. ఇప్పుడు మనకి అడుక్కోవడం అంటే సిగ్గు, అడిగించుకోవడం అంటే మనకి పైది నా చెయ్యగుట వాడి చెయ్యి కింద గుట సంతోషమే అన్నాడు ఆయన పాపం. అంటే వాడికి కూడా ఆ లక్షణం లేకపోతే బలికి కూడా ఆ లక్షణం ఉందండి. దుర్యోధనుడు అంతటి వాడు కూడా కృష్ణుడు వెళ్ళి సౌమ్యంగా మర్యాదగా అడిగుంటే రాజ్యం పాండవులకు ఇచ్చి ఉండేవాడే. పాండవులు వచ్చి అడగడం, నేను ఇవ్వకపోవడం ఉన్నా తప్పకుండా ఇస్తాను అని ఆయన వాళ్ళకు కూడా కావలసినది ఇచ్చేసే ఉండేవాడే. కానీ కృష్ణుడు అలా ఇప్పించాలని అనుకోలేదు ఆయన. అలా ఇస్తే ఏముంది, తను చేయాల్సిన పని ఏమవుతుంది కనుక అవదు. ద్రౌపదికి జుట్టు ముడిపడ్డం అనేది ఎట్లా కుదురుతుంది కనుక కుదరదు. అంచేత ద్రౌపదికి జుట్టు ముడిపడాలి అంటే, ఆవిడ చేసిన ప్రతిజ్ఞలు నెరవేరాలి అంటే అక్కడ యుద్ధం జరిగి తీరాలి. అందుకోసమే ఏదో మాకు ఓ 4 రూములో లేకపోతే 4 ఫ్లాట్సో లేకపోతే ఏదో పోనీ ఒక రూములో 4 బెడ్లో ఉండేట్టుగా మా తీసుకున్నా పర్వాలేదయా అని వీళ్ళు కాంప్రమైజ్ అయిపోదామని అనుకున్నా పాండవులు. But Krishna did not allow that. ఆయన జరగనివ్వలేదు ఆ పని. అందుకని మొదటి నుంచే ఫస్ట్ దాన్ని పాడు చేయాలి అన్నట్టుగానే నేరుగా తన మిత్రుడిగా చెప్పుకున్నటువంటి విదురుడింటికి వెళ్ళిపోయాడు. విదుర అన్నాని బుభుజే శుచీని గుణవంతిచ. పైది నా చెయ్యి ఉండాలంటే ఎవరికైనా సంతోషమే, దుర్యోధనుడు కూడా ఇష్టమే ఉండి ఉండేది. కానీ మనవాడు అలా సాగనివ్వలేదు కదా. బలి చక్రవర్తికి తను పైన తన చెయ్యి అంటే ఆయన చాలా ఇష్టం. అందుకోసమనే ఓకే నువ్వు ఇచ్చేవాడి, నేను పుచ్చుకునేవాడిగా మారతాను. నిజానికి అసలు ఇంద్రుడే వెళ్ళి దేహి అంటే ఇచ్చేసి ఉండేవాడేమో. కానీ ఇంద్రుడికి మళ్ళీ అహంకారం. మీరు ఎప్పుడైనా కొంతమంది పిల్లల్ని చూసుంటారు, యాపిల్ తీసుకోవాలని ఉంటుంది వాడికి, కానీ వాడికి తీసుకోవడానికి అహంకారం. అమ్మ నువ్వు తీసుకోవే, నువ్వు తీసుకోవే అంటాడు వాడు. వాడికి కావాలి, యాపిల్లో ఇచ్చేది ఏదో కావాలి, కానీ వాడు చేయి దాచడు, వాడు పుచ్చుకోడు, కానీ కావాలి. అంచేత ఎవరినో పిలిచి ఎవరినో పంపించి, అమ్మ నువ్వు తీసుకెళ్తాను, నాన్న నువ్వు తీసుకెళ్తాను, నాన్న నువ్వు తీసుకో, నాకు కావాలి.
అలాగే ఇంద్రుడి రకం కూడా అంతే. తను వెళ్ళి దేహి అంటే ఎందుకు ఇవ్వడు? ఇక బలిచక్రం ఇచ్చి ఉండేవాడు. కానీ ఆ దేహి అనడం ఇష్టం లేకపోయింది ఆయనకి. పోన్లే ఏదో కుర్రాళ్ళ కోసం తల్లిదండ్రులు అడుక్కుంటారు చూడండి, పాపం పిల్లల కోసం తల్లిదండ్రులు ఏ బాధైనా పడ్డానికి సిద్ధపడుతుంటారు చూడండి, ఎన్ని కష్టాలైనా అనుభవించడానికి సిద్ధపడతారు. That's what Lord did. Vamana వెళ్ళాడు. నాయన ఎవరా 3 అడుగులు అన్నాడు. తను కొలిచాడు, ఇచ్చేశాడు. ఆయన ఎంతమంది అడ్డినా ఇచ్చేశాడు. చాలా సంతోషం అన్నాడు. కొలిచాడు, కొలవలసింది. బలిచక్రవర్తికి ఎందుకురా నీకు ఇట్లాంటి ఓ పక్కన ఎవడో నీకు పోటీగా ఉండే రాజ్యం నీకెందుకురా నాయన, ఏ పోటీ లేకుండా హాయిగా స్వతంత్రంగా అనుభవించే రాజ్యం నీకు ఇస్తాను, పో తీసుకో అన్నాడు ఆయన. రసాతలాన్ని ఆయనకి రాజ్యంగా ఇచ్చాడు. నేను కూడా నీతో ఉంటా, ఇంకొకడెవడో నీ మీదకి మళ్ళీ వచ్చి నీ దగ్గర నుంచి మళ్ళీ దాంట్లోంచి కొంత షేర్ లాక్కోకుండా I take care of you అన్నాడు ఆయన. వెళ్ళాడు. బలిచక్రవర్తి ద్వారం దగ్గర తనే కాపలాదారుగా కూడా ఉండిపోయాడు. రావణాసురుడికి ఈ విషయం బలిచక్రవర్తి చెప్తాడు. నాయనా, మా ద్వారం దగ్గర ఇందాక నువ్వు ఎవరినో చూసి వచ్చావే, వాడేరా నాయనా ఆ భగవంతుడు అని. బలిచక్రవర్తి రాజ్యం చేసుకునేటువంటి సమయంలో రావణాసురుడు వెళ్ళాడు అక్కడికి. లోకమంతా జయించడం కదా వాడి కోరిక. అప్పుడు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అసలు ఆ ద్వారపాలకుని చూస్తే నేను కొంచెం దడ పుట్టింది. సరే ఎట్లాగో మెల్లిగా ద్వారపాలకుడిని కంటికి కనిపించి కనిపించినట్టుగా లోపలికి దూరిపోయి బలి చక్రవర్తి అక్కడ సింహాసనం మీద కూర్చుని ఉంటే ఆయన బలి తన వంశం వాడు, ఈయన రాక్షసుడే కదా, ఆయన అదే జాతి, తన వంశం వాడు తన జాతి వాడు కదా అని జాతి అభిమానం చేత ఆయన దగ్గరికి వెళితే ఆయన పాపం ఈయన తీసి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు రావణాసురుడిని. కూర్చున్నాక అడిగట, తాత తాత నిన్ను అప్పుడెప్పుడో విష్ణు అనేవాడు ఎవడో ఏదో చేసేట కదా, వాడి సంగతి నేను చూసేస్తాను అని శుభ్రంగా నిన్ను విడిపిస్తాను, నేను ఇక్కడ బంధించి పెట్టాడు అంటే, వారు పిచ్చి సన్నాసి, నిజంగా అంత గొప్పవాడివి రా నువ్వు, అబ్బా నాకు నిజంగా విడుదల కలిగించడానికి ఎంత ఔదార్యంతో నువ్వు వచ్చావురా నా బుజ్జి తండ్రి, నేను చిన్న పని చెప్తాను చేస్తావా? అవి చెప్పు తాత, నేను చాలా గొప్పవాడినిలే అన్నాడు ఒకసారి మీసం మీద దువ్వి. అంటే చూడు అక్కడ ఓ చక్రం కనిపిస్తుంది చూడు, వెళ్ళి కొంచెం ఆ చక్రాన్ని ఎత్తుకురారా. వెళ్ళాడు అక్కడికండి. ఆఫ్టర్ ఆల్ వచ్చిన చక్రం వీడికి అలవాటు కదా, శివధనుసు దగ్గర అయింది వీడికి ఒకసారి. ఆఫ్టర్ ఆల్ చక్రమే కదా అని పాపం దాన్ని ఎత్తే ప్రయత్నం చేశాడు. కథలను కూదా కదల్లే. వెనక్కి తిరిగి వచ్చాడు పాపం వెర్రి మొహం వేసుకుని. నాయనా అదేమిటో తెలుసునా అని అడిగాడు. మా మా తాత ఉన్నాడు హిరణ్యకశిపు అని, ఆయన చెవికుండే రింగు రాది.
ఆయన చెవికి రెండు చెవులకి రెండు రింగులు ఉండేవి. ఓ రింగ్ ఎక్కడో పడింది, ఓ రింగ్ ఇక్కడే పడింది. ఆ చెవికు ఉండేటటువంటి రింగు. అలాంటి మా తాతని తన ఒడిలో పెట్టుకుని చీల్చి పారేశాడు రా విష్ణువు, నువ్వు కదా నేనా చేసేది పిచ్చి తండ్రి అని మెల్లిగా ఆయన భుజం మీద చెయ్యి వేసి జాగ్రత్తగా భుజాన్ని దువ్వి వెళ్ళిరా భుజి తండ్రి అని పంపించాడు ఆయన. అంటే బలి రియలైజ్ చేశాడు ఆయన తర్వాత. కానీ మొట్టమొదట తనకుండే దాంతో తృప్తి పడలేకపోయాడు. న్యాయంగా ఆర్జించవచ్చు, there is nothing wrong, న్యాయంగా పెంచుకోవచ్చు, దాంట్లోనూ తప్పు లేదు. కానీ అన్యాయంగా పక్కవాడు లాక్కోవాలనుకుంటాడు, అది ప్రమాదం అన్నమాట. అలా లాక్కునేవాడిని భగవంతుడు కంట్రోల్ చేస్తాడు. దానికి లోభం అని పేరు అన్నమాట. చాలా అందమైనటువంటి నిర్వచనం మన స్వామి చెప్పారు. నరా, రా అంటే ఇచ్చేవాట, రా అంటే సంపాదించుకునేవాడు, కష్టపడి సంపాదించుకునేవాడు. నరా వాడెప్పుడు కష్టపడి సంపాదించాడు. వీడిని ఎత్తి మీద టోపీ పెడతాడు, వాడిని ఎత్తి మీద టోపీ పెడతాడు, వాడి లాగేసుకుంటాడు, వీడు లాగేసుకుంటాడు. లాక్కుని పోని తను తింటే వెంగలే, తను తిండు. పోని ఇంకోటికి పెడితే పర్వాలేదు, ఇంకోటికి పెట్టడు. తను తినడు, మరొకటికి పెట్టడు, కానీ లాక్కోవడం మాత్రం లాక్కుంటుంటాడు, అంత స్టోర్ చేసి పెడుతుంటాడు. అలాంటి నరులని వారి వారి స్థితి నుంచి తొలగించి వారికి సద్గతిని కలిగించేటటువంటి ఒక సన్నివేశాన్ని మనకి చూపించే ఉత్సవం నరక చతుర్దశి అని మన స్వామి చక్కగా చెప్పారు. కారణం మనకి శరీరం, శరీరం మీద ఉండేటటువంటి వ్యామోహం, దీనికి సుఖాలను ఇవ్వాలి అనేటటువంటి ఒక తపన, ఒక తత్పరత. ఇది ఎంతెంత అనుభవిస్తున్నా తృప్తి ఉండదండి. ఇంకా అనుభవించాలి, ఇంకా అనుభవించాలి అనిపిస్తూనే ఉంటుంది రోజు. మేము అమెరికాలో కొంతమందిని చూస్తుండేవాళ్ళం అండి. వాళ్ళు శుభ్రంగా తింటారండి, బాగా భోజనం చేస్తారు, వెంటనే వెళ్ళి వాంతి చేసుకుంటాడు. మేము అడిగాం, అరే why do you do this అంటే తినాలని ఆశ, బాగా తినాలని కోరిక, కానీ శరీరం దాన్ని యాక్సెప్ట్ చేయదు. ఏం చేస్తాడు? డబ్బులు ఖర్చు పెట్టి చచ్చేట్టు తింటాడండి, కానీ తింటే ప్రమాదం కదా అని మళ్ళీ వెళ్ళి వాంతి చేసుకుంటుంటాడు. ఈ రకమైన ప్రాక్టీస్ ఉన్నవాళ్ళు ఇప్పటికి కూడా ఇంకా బోల్డ్ ఎంతమంది మనకు కనిపిస్తారండి యూఎస్కి వెడితే. ప్రాబబ్లీ డిఫరెంట్ కంట్రీస్లో అలా ఉండి ఉండొచ్చు.
ఇది శరీరం మీద ఉండేటటువంటి చాపల్యం. ఈ శరీరం మీద మనకుండే ప్రేమ, ప్రేమాస్పదమైన వస్తువుని లలన అంటాం మనం. మనం ప్రేమించిన కాయం ఇది. ఈ కాయాన్ని ప్రేమిస్తాం, లేకపోతే ఇతర కాయాల్ని మనం ప్రేమిస్తాం అనుకోండి. ఏ కాయాన్ని ప్రేమిస్తే దాన్ని చూసి రోజు మనకి మోహం, ఓబో నేను ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి. లేకపోతే ఇన్ని బ్యూటీ పార్లర్స్ ఎందుకు వస్తాయండి? ఎన్ని బాటిక్స్ ఎందుకు తయారవుతాయి? సడన్గా కలబంద లాంటి వాటికి డిమాండ్ ఎందుకు పెరిగిపోతుంది? ఏదో ఏలియోవేరా ఏదో దానికి ఏదో పేరుందండి, అలోవెరా. సడన్గా అప్పటిదాకా వాడికి దాని మీద దృష్టి లేదు. ఇద్దరికి ఎవరు పసుపుని అసలు వచ్చి రాసుకోవడం అంటే ఇప్పుడు సిగ్గుపడే, ఇప్పుడు పసుపు సడన్గా డిమాండ్ పెరిగిపోయింది. అంటే బ్యూటీ కాన్షియస్నెస్. అయితే దానికి అలా పేరు పెడితే చీచి బాగులేదు కనుక హెల్త్ అవేర్నెస్ అన్నారు. హెల్త్ అవేర్నెస్ అన్నారు. సరే ఏదో పేరు, మొత్తానికి దాని మీద ఒక శరీరం మీద మనకు ఉండేటటువంటి ఆ మోహం అట్లా చేస్తుంది అనమాట. మన ఆచార్యులు చెప్తారు, నాయనా శరీరాన్ని రక్షించుకోవా, వద్దంటలేదు. శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం. ధర్మాన్ని సాధించాలి అంటే శరీరమే ఆద్యం ఖలు, అదే మొదటి సాధనం అయ్యా. అంచేత శరీరాన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకు. నెగ్లెక్ట్ చేయొద్దన్నారు కదా, శుభ్రంగా పొద్దున్న రాత్రి మధ్యాహ్నం కూర్చొని అలా వేసేయకు దానికి, అది మంచిది కాదు. ఎంత అవసరమో అంతే, అవసరానికి మించి దానికి ఇవ్వకు. మిగిలినటువంటి నీ శక్తిని నీ ఆచార్య సేవ కోసం వినియోగించు. ఆచార్య సేవ అంటే గురువుగారి కాళ్ళు పట్టేసుకుని నాకు టక్కమ లాగేయడం కాదండి. ఆచార్యుల యొక్క ఉపదేశాన్ని నీ మనస్సులో నిలుపుకుని స్థిరంగా వారి ఆజ్ఞతోటి నేను ఈ రకంగా ముందుకు సాగుతున్నాను అనుకుంటూ నీ జీవితంలో నీ విధ్యుక్తమైనటువంటి ధర్మాన్ని ఆచరించడంలో నువ్వు ముందుకు సాగు. దానికి తగినట్టుగా నువ్వు ఆర్జన చేయి, దాన్ని చక్కగా వినియోగించు కూడా. అది తప్పేం లేదండి. ఇది మన ఆచార్యులు చెప్తారు ఈవేల్టి భజయతి రాజా స్తోత్రపు శ్లోకంలో. అది ఎట్లా చెప్తారో తెలుసుకునే ముందు మొదటి నుంచి ఒకసారి మనం దాన్ని రిపీట్ చేసుకుంటే మళ్ళీ మనకి తర్వాత సెషన్ మళ్ళీ ఇంకోసారి మనం కలుసుకునేదాకా దీన్ని చక్కగా కంఠస్థం చేయొచ్చు, మంచిగా దాన్ని నేర్వచ్చు. మరి అన్నీ ఒక్కసారి వరుసగా చదువుకుంటూ వచ్చి ఈవాల్టి శ్లోకం దగ్గరికి వద్దాం, సరేనా? రైట్. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. శ్రీరంగేశ జయాశ్రయకేతుః శ్రితజన సంరక్షణ జీవాతుః శ్రితజన సంరక్షణ జీవాతుః భవభయ జలధేరేష హి సేతు పద్మానేతుః ప్రణతౌ హేతుః. భజయతి రాజం భజయతి రాజం భజయ భవభీరో భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం. ఆదౌ జగదాధారశేషః తదను సుమిత్రానందనవేషః తదుపరి ధృతహలముసల విశేషః తదనంతరమభవద్గురురేషః.
భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. భుంక్తే వైషయికం సుఖమన్యః ప్రచకాస్త్యేవానస్మిన్నన్యః ఇతి యస్తత్త్వం ప్రాహ వదాన్యః తస్మాదధికః కో ను వదాన్యః తస్మాదధికః కో ను వదాన్యః. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం. నష్టే నయనే కస్యాలోకః చిత్తే మత్తే కస్య వివేకః క్షీణే పుణ్యే కస్సురలోకః కామే ధూతే కస్తవ శోకః కామే ధూతే కస్తవ శోకః. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవ. నిశివనితా సుఖ నిద్రాలోలః ప్రాతః పరదూషణపటుశీలః అంతం యాతి నిజాయుః కాలః. కిం జానాతి నరః పశులీలః. కిం జానాతి నరః పశులీలః. భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం రాజం భజయతిరాజ్యం. కేచిల్లీలాలాలసగతయః కేచిత్ బాలాలాలితరతయః కేచిడ్డోలాయితహతమతయః కేచిడ్డోలాయితహతమతయః.